హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన వ్లాగ్లో కాలిఫోర్నియాలోని SeaWorld San Diegoలో జరిగే ఒక అద్భుతమైన ప్రదర్శనను మీకు చూపించబోతున్నాము. అదే ప్రపంచ ప్రసిద్ధి చెందిన Dolphin Adventures live show. ఈ భారీ అంఫిథియేటర్ను ఒకసారి చూడండి. షో మొదలయ్యే ముందు నుంచే ఇక్కడ చాలా ఉత్సాహం కనిపిస్తోంది. ముఖ్యంగా పూల్కు దగ్గరగా ఉన్న మొదటి వరుసల్లో కూర్చుంటే splash zone అనుభూతిని పొందవచ్చు. డాల్ఫిన్లు నీళ్లు చిమ్మితే తడిసిపోవడం ఖాయం. షో కోసం ప్రేక్షకులందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇదిగోండి, డాల్ఫిన్లు మరియు పైలట్ వేల్స్ ఎంత వేగంగా దూసుకొస్తున్నాయో. ఈ సముద్ర జీవుల ప్రదర్శన చూడడానికి నిజంగా రెండు కళ్ళు చాలవు. ట్రైనర్స్ ఇచ్చిన సిగ్నల్స్కు స్పందిస్తూ డాల్ఫిన్లు గాల్లోకి ఎంత ఎత్తుకి జంప్ చేస్తున్నాయో గమనించండి. ఆ సింక్రొనైజేషన్, ఆ పర్ఫెక్షన్ చూస్తే ఆశ్చర్యమేస్తుంది. ట్రైనర్స్కి ఈ తెలివైన డాల్ఫిన్లకి మధ్య ఉన్న బంధం ఎంత గొప్పదో ఇక్కడ మనకు అర్థమవుతుంది. ట్రైనర్స్ని పట్టుకుని ఈదుకుంటూ వెళ్లడం, ప్రేక్షకులకు హ్యాండ్షేక్స్ ఇవ్వడం వంటి ట్రిక్స్ ఆకట్టుకుంటాయి. ఈ షో కేవలం వినోదం కోసం మాత్రమే కాదండి, సముద్ర జీవుల పరిరక్షణ గురించి ఒక మంచి సందేశాన్ని కూడా అందిస్తోంది. డాల్ఫిన్లను ఎలా కాపాడుకోవాలి, సముద్ర కాలుష్యాన్ని ఎలా నివారించాలి అనే విషయాలను ట్రైనర్స్ చక్కగా వివరిస్తారు. ఫైనల్లీ ఈ డాల్ఫిన్ అడ్వెంచర్స్ ప్రదర్శన ముగిసింది. ఇది మనకు అద్భుతమైన అనుభూతినిచ్చింది. సో ఫ్రెండ్స్, SeaWorld San Diegoలోని ఈ అద్భుతమైన డాల్ఫిన్ షో మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. నమస్కారం.